ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. ఇరవై ఏడు నక్షత్రాలలో భాగంగా అనురాధ నక్షత్రం వారి యొక్క గుణగణాలు, లక్షణాలు గురించి మనం తెలుసుకుందాం. అనురాధ నక్షత్రము నక్షత్రాలలో పదిహేడవ నక్షత్రం. అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో మూడు డిగ్రీల నుండి పదహారు డిగ్రీల వరకు ఉంటుంది. అనురాధ నక్షత్రానికి అధిపతి శని, అధిదేవత మిత్ర అనే సూర్యుడు, నక్షత్ర రాశ్యాధిపతి కుజుడు. ఈ అనురాధ నక్షత్రము దేవగణము నాడి మధ్యనాడి. ఇది అపసవ్య నక్షత్రము, పురుషజాతి నక్షత్రము. వీరు నాటవలసినటువంటి వృక్షము మందార చెట్టు లేదా పొగడ చెట్టు. ఈ అనురాధ నక్షత్రమందు జన్మించిన వారికి దోషము లేదు. అనురాధ నక్షత్రమందు జన్మించిన వారు మంచి విద్య, వినయము, ఉత్సాహవంతులుగా ఉంటారు. ఇతరుల సలహాలు పాటించరు. ప్రయాణాలు బాగుగా చేస్తారు. వీరి ఆలోచనలు బలవంతంగా ఇతరులపై రుద్దుతారు. తమకన్నా తక్కువ స్థాయి వారి మీద దయగలిగి ఉంటారు. బలమైన మనస్సు గలవారు. కార్యనిర్వహణ శక్తి కలుగును. స్వశక్తితో అభివృద్ధిలోనికి వస్తారు. వివాహం వలన వీరికి కలిసి వచ్చును. వీరికి సౌ భాగస్వామ్యము కలిసి రాదు. విమర్శనాత్మక స్వభావం ఉండును. విజ్ఞాన శాస్త్రవేత్తలుగా రాణిస్తారు. స్త్రీలైనచో భర్త యందు అనురాగం ఎక్కువ. దైవభక్తి, పెద్దల యందు గౌరవభావములు ఉండును. అనురాధ నక్షత్రమందు జన్మించిన వారు వీరికి వ్యతిరేకముగా మాట్లాడినా సహించరు. వీరి అభివృద్ధి వీరే కారకులని మాట్లా అనుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. మోసాన్ని క్షమించరు. ఎంతటి కష్టమైన పనినైనను సులభముగా పూర్తి చేస్తారు. ప్రభుత్వ రంగంలో మంచి ఉద్యోగులుగా ఉంటారు. వీరికి భవిష్యత్తు గురించి బెంగ, భయము మరియు మానసిక ఒత్తిడి కలిగి ఉంటారు. వీరి సంతానం వలన మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వీరి సంతానం మంచి వృద్ధిలోనికి వస్తారు. సంపదపై, సంతానంపై మమకారం ఎక్కువ. వృద్ధాప్యం రాజయోగంగా గడుస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగుగా ఉంటారు. అనురాధ నక్షత్రం వారికి అదృష్ట వారము సోమవారం. అదృష్ట దిశ ఉత్తర దిశ, అదృష్టపు రంగు క్రీమ్ కలర్. ఈ అనురాధ నక్షత్రమందు జన్మించిన వారికి అదృష్ట నక్షత్రములు భరణి, రోహిణి, పుబ్బ, ఉత్తర, హస్త, జ్యేష్ఠ, ఆశ్లేష, శ్రవణం. అనురాధ నక్షత్రం వారికి సరిపడని నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు, స్వాతి, విశాఖ, మూల, శతభిషం. మిగిలినవి సామాన్యం. అనురాధ నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము గణపతి, పరమశివుడు, దుర్గాదేవి. ఈ దేవతలను ఎంతగా ఆరాధించినా వీరికి అంత అదృష్టము పైకి వస్తారు. శుభం.